శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి అఖండ ధనయోగం సిద్ధించబోతూ ఉంది. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రాసుల వారికి అదృష్టం అనేది విపరీతంగా రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాల్లో ఈ మూడు రాసుల వారికి అఖండ ధనయోగం అనేది సిద్ధించబోతుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుగ్రహం గ్రహాలలో కీలకమైన ఛాయాగ్రహం. అయితే వ్యక్తి జాతకంలోని వివిధ దశలపై ఈ రాహుగ్రహం ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరం రాహుగ్రహం శనిదేవుడి స్వస్థానమైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అన్ని శుభాలే కలుగుతాయి. రాహు సంచారం ఈ మూడు రాశుల వారికి పట్టిందల్లా బంగారం ఇవ్వబోతుంది. ఇక ఈ కారణంగా ఈ మూడు రాశులకు వీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే వీరికి అఖండ ధనయోగం అనేది విశేషంగా విపరీతంగా సిద్ధించబోతూ ఉంది. అయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అఖండ ధనయోగాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. ఇక మిథున రాశి వారికి ఈ సమయంలో వీరు మంచి మంచి నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. అలాగే ఈ సమయంలో వీరు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి లాభాలు తెచ్చిపెడతాయి. అలాగే ఏవైతే పనులు పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోయి పెండింగ్లో ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా పూర్తవుతాయి. ఇక ఈ రాశి వారికి ధనాదాయం విపరీతంగా లభిస్తుంది. ధార్మిక కార్యక్రమంలో పాల్గొనే ఆసక్తి కలుగుతుంది. ఇక విద్యార్థులకు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలాగే ఎవరైతే ఈ మిథున రాశి వారు గతంలో ఎవరికైనా డబ్బులను ఇచ్చి ఉండి అవి ఇక చేతికి రావు అని అనుకున్న ఆ డబ్బులు ఈ సమయంలో తిరిగి చేతికి అందుతాయి. ఇది మంచి సమయం. ఈ సమయంలో చేసే ప్రతి పనులన్నీ కూడా మిథున రాశి వారికి విజయవంతంగా పూర్తవుతాయి. మీకు ధనాదాయం విపరీతంగా లభిస్తుంది. మీరు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మీకు రాబడి అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఇక మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరంలో అఖండ ధనయోగాన్ని సిద్ధించుకోబోతున్న రెండవ రాశి వృషభ రాశి. ఇక ఈ వృషభ రాశి వారికి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి వ్యాపార పరంగా పర్యటనలు ఉంటాయి. ఇవి మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే మీరు ఆర్థిక పరంగా బాగా బలపడతారు. అలాగే వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులకు జీతాలు పెరగడంతో పాటు మీకు ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఇక ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ఈ రాశిలో ఉన్నవారు వారికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా ఉద్యోగాలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకు భారీ లాభాలు ఉంటాయి. ఇతర ప్రాంతాలకు వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. అలాగే లాభాలు కూడా అధికంగా రాబోతున్నాయి. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు వృషభ రాశి వారికి ఈ సమయంలో తొలగిపోతాయి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తారు.
ఇక గతంలో మొదలుపెట్టిన అలాగే నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో అంటే రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. అలాగే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో సామర్థ్యం బాగా పెరుగుతుంది. దీనివల్ల మీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక వ్యాపారస్తులతో పాటు ఉద్యోగస్తులు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ సమయంలో పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరంలో అఖండ ధనయోగం పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి వారికి స్వస్థానంలో రాహు సంచారం కారణంగా ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. వీరు చేస్తున్నటువంటి పనులన్నింటిలో విజయాన్ని అందుకుంటారు. అదనపు ఆదాయ మార్గానికి మార్గాలు దొరుకుతాయి. అలాగే రాబడి బాగా పెరుగుతుంది. ఇక కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి ఈ సమయంలో సంపూర్ణమైన మద్దతు లభిస్తుంది. చేసే పనుల కోసం మీరు వేసుకునే ప్రణాళికలు విజయవంతమవుతాయి. మొత్తానికి చూసుకుంటే కుంభరాశి వారికి ఇప్పటివరకు ఉన్న జీవనశైలి పూర్తిగా మారిపోయి కొత్త జీవనశైలి అనేది మొదలవుతుంది. అలాగే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి వారు మరిన్ని లాభాలు పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.